అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దర్శే హదీస్ రియాదుస్ సాలిహీన్లో ఎనభై హదీసులు పూర్తి చేసుకున్నాం. మనము అల్లాహతాలా మీద నమ్మకం, అల్లాహతాలా మీద ఉంచాల్సినటువంటి భరోసా ఈ యొక్క అధ్యాయంలో ఉన్నాం. ఇవాళ ఎనభై ఒకటవ నంబర్ హదీస్ చూద్దాం. హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తలాన్హు గారు మరియు హజరత్ అబ్దుల్లా బిన్ ఉస్మాన్ రది అల్లాహు తలాన్హు గారు మరియు హజరత్ తమీమి రది అల్లాహు తలాన్హు గారు, ఈ ముగ్గురు కూడా ఈ యొక్క హదీస్ను ఉల్లేఖిస్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే, మేము సూర్ యొక్క గుహలో, అంటే గారే సూర్ అంటాం కదా, ఆ యొక్క గుహలో తలదాచుకున్నప్పుడు నేను ముష్రికీన్ యొక్క కాళ్ళను చూశాను. అంటే ఎవరైతే మక్కాలోని ముష్రికీన్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చంపాలని చెప్పేసి తిరుగుతున్నారో వారి యొక్క కాళ్ళను చూశాను. వాస్తవానికి విషయం ఏమిటి అంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హిజ్రత్ చేయవలసిందిగా అల్లాహతల ఆదేశం ఇవ్వడం జరిగింది. పదమూడు సంవత్సరాల చిత్రవదల తర్వాత సహాబా ఇక్రాములు, ప్రవక్త గారి యొక్క అనుచరులు మక్కాను విడిచిపెట్టి వెళ్ళవలసిందిగా ప్రవక్త గారు ఆదేశించారు. ప్రవక్త గారికి కూడా అల్లాహతల రాత్రి పూట బయలుదేరమని ఆదేశించడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తలాన్హు గారిని వెంట పెట్టుకొని ఆయన హిజ్రత్కి బయలుదేరడం జరిగింది. అయితే పొద్దున అయ్యేసరికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాలో లేరని తెలిసి ఆయన్ను పట్టుకుంటే ఇంత బహుమతి మేము ప్రకటిస్తామని చెప్పగానే మక్కాలో ఉన్నటువంటి ఖురేషీలు కొంతమంది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మరియు హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తలన్హు గారిని వెతకడం ప్రారంభించారు. ఈ క్రమంలో వాళ్ళు గారే సూర్ అంటే సూర్ పర్వతం దగ్గర ఉండేటువంటి గుహకు, సూర్ గుహ దగ్గరికి రావడం జరిగింది. అప్పటికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరియు హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తలన్హు గారు అందులోనే ఉన్నారు. అప్పుడు ఆ సమయంలో హజరత్ అబూబకర్ సిద్దీక్ గారు అంటున్నారు, ఆ గుహ లోపలి భాగంలో మేము ఉన్నాము, అప్పుడు వాళ్ళ యొక్క కాళ్ళు కూడా నాకు కనపడుతున్నాయి ఆ గుహ లోపల నుంచి చూస్తుంటే. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఆయన, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, వాళ్ళు గనక తమ కాళ్ళ వంక చూసుకుంటే మనం వాళ్ళకి కనబడిపోతాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు గనక కాళ్ళ వైపు అంటే ఇట్లా కింది వైపు చూస్తారంటే అక్కడ ప్రవక్త గారు మరియు హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తలన్హు గారు ఉండేటువంటి విషయము వాళ్ళకు తెలిసిపోతుంది. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పింది ఏమిటంటే, ఎంతటి భరోసా కలిగినటువంటి మాటలను చెప్పారు. అల్లా మీద ఆయనకున్నటువంటి విశ్వాసం, అల్లా మీద ఆయనకున్నటువంటి నమ్మకం ఏపాటిది అనేది దీని ద్వారా మనకు తెలిసిపోతుంది. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, ఓ అబూబకర్, ఇద్దరు వ్యక్తులకు తోడుగా మూడవ వానిగా అల్లా ఉన్నప్పుడు ఆ ఇద్దరి గురించి నీ అభిప్రాయం ఏమిటి అని ప్రవక్త గారు అడగడం జరిగింది. అంటే ఇద్దరు వ్యక్తులకు తోడుగా అల్లా ఉన్నప్పుడు వారు దేనికి భయపడాలి, దేనికోసం భయపడాలి? కాబట్టి నీవు భయపడవద్దు, అల్లా మనకు తోడుగా ఉన్నారనేటువంటి విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎంత చక్కగా చెప్పారంటే, అల్లా మీద ఆయనకున్నటువంటి నమ్మకాన్ని మరియు అల్లా మీద పెట్టుకోవాల్సినటువంటి నమ్మకాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపించారు.
ఇద్దరు వ్యక్తులకు తోడుగా మూడో వానిగా అల్లా ఉన్నప్పుడు ఆ ఇద్దరి గురించి నీ అభిప్రాయం ఏమిటి అని చెప్పేసి అడగగానే ఇంకా హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తఆలా అన్హు గారు మారు మాట్లాడలేదు. ఆయనకు ధైర్యం వచ్చింది. అల్లాహ్ తఆలా ఆ ముష్రికీన్ యొక్క పన్నాగాలను పటాపంచలు చేశారు. అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది, ఇక్కడ ఎవరు లేరని చెప్పేసి ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని, హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తఆలా అన్హు గారిని అల్లాహ్ తఆలా హిజ్రత్ చేయించడం జరుగుతుంది. అందులో ఎంతగా వారు అడ్డగించాలని చూసినా సరే అల్లాహ్ తఆలా వారిని మదీనాకు తీసుకుని పోవడం జరుగుతుంది. మదీనాకు వెళ్ళిన తర్వాత అల్లాహ్ తఆలా ప్రవక్త గారికి ఆధిపత్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో తెలియజేశాడు, నిశ్చయంగా మేము మా ప్రవక్తలకు విశ్వాసులకు ఇహలోక జీవితంలో కూడా తప్పకుండా సహాయం చేస్తాం, సాక్షులు నిలబడే రోజున కూడా సహాయం చేస్తాము అని సూరతుల్ ముమిన్లో అల్లాహ్ తఆలా తెలియజేయడం జరిగింది, యాభై ఒకటో నంబర్ ఆయత్. కాబట్టి అల్లాహ్ తమ ప్రవక్తలకు తప్పకుండా సహాయం చేస్తారు. అయితే ఈ హదీసులో మనం గమనించాల్సింది ఏమిటంటే, విపత్కర పరిస్థితుల్లో అల్లాహ్ మీద నమ్మకం, అల్లాహ్ మీద భరోసా ఉంచినట్లయితే అల్లాహ్ తఆలా మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన తప్ప మనకు సహాయం చేసేవాళ్ళు, మనం నమ్ముకోదగినటువంటి వాళ్ళు ఎవరూ కూడా లేరు. అల్లాహ్ తఆలా మనందరికీ అల్లాహ్ను నమ్ముకునేటువంటి భాగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈ హదీస్ బుఖారీలో ముప్పై ఆరు యాభై మూడు, ముస్లింలో ఇరవై మూడు ఎనభై ఒకటి.